ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి రైట్ రైట్ అవును, ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి సో కీలక మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయన్నమాట. ముఖ్యంగా ఒక్కసారి అధికారం చేపట్టిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముందుగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు హామీ ఏదైతే ఇచ్చారో ఉచిత ప్రయాణాలు దాన్ని అయితే అమలు చేయబోతున్నారు ఏపీలోని. సో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ముఖ్యంగా పల్లె వెలుగు బస్సుల్లో పల్లె వెలుగు బస్సుల్లో జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జిల్లా ప్రాతిపదికన చేసుకొని ఉచిత బస్సు ప్రయాణాలు మహిళలకు అయితే కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇవి ప్రాథమిక అంచనాలు మాత్రమే. అయితే మరి కొన్ని మారే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో జిల్లాలు కాకుండా సో జిల్లాల మధ్య కూడా అవకాశం కల్పిస్తారా అనే దానికి సంబంధించి కూడా ఇంకా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా తొందరలోనే రాష్ట్ర మహిళలందరికీ కూడా సో ఉచిత బస్సు ప్రయాణం అయితే రాబోతుందన్నమాట. సో ఆ ఉచిత బస్సు ప్రయాణంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పరిమితి విధించకుండా ఇవ్వాలని చెప్పేసి మహిళలందరూ కోరుతూ ఉన్నారు. సో మరి చూడాలి. మొత్తం మీద ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ఏంటంటే జిల్లాల పరిధిలో పల్లె వెలుగుల్లో అయితే ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్ రాగానే దీనికి సంబంధించి సమాచారం రాగానే వీడియో రూపంలో మీకు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.